Hey everyone, ఎట్లున్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా సూపర్ ఉన్నారు అనుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి మా అన్నయ్య పెళ్ళప్పుడు చేసిన పెళ్లి కొడుకు ఈవెంట్ వ్లాగ్ అనమాట. యాక్చువల్లీ నేను ఇంకా చాలా చేద్దాం అనుకున్నా, బట్ మంచి మంచిగా కొన్ని కొన్ని ఇంపార్టెంట్వి పెడదాం అనుకుంటున్నాను. అండ్ టెడ్డీ గాడు అయితే కన్ఫ్యూజన్లో ఉన్నాడు, ఏమవుతుంది ఏంది పొద్దున పొద్దున్న ఏంది లొల్లంతా అన్నట్టు. సో పొద్దున్నే ఎయిట్ ఓ క్లాక్ అట్లా Start అయిందనమాట పెళ్లి కొడుకు ఈవెంట్. యాక్చువల్లీ చెప్పాలంటే ఇప్పుడు పెళ్ళై కూడా వన్ ఇయర్ అవుతుంది, ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది అనమాట. బట్ నేను మెల్లగా టైం తీసుకొని పెడుతున్నాను, మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. సో మీరు కూడా మంచిగా వెయిట్ చేయండి కొంచెం. సో యా, ఇదైతే పెళ్లి కొడుకు బ్లాగ్. అంటే పొద్దున్నే ఎయిట్ ఓ క్లాక్ అనమాట, eight o'clock eight thirty అట్లా అవుతుంది. సో అప్పుడే అంటే ఆ టైంలోనే చేయాలి ఈవెంట్ అని చెప్పేసి అన్నారు. అండ్ రిలేటివ్స్ చాలామంది రాలేదు ఆ టైంకి. సో నెక్స్ట్ వీడియో పార్ట్ టూలో పెడతాను నేను, అందరు ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఉంటారు. సో ఆ వీడియో కోసం కూడా వెయిట్ చేయండి, తొందర పెట్టేస్తా వన్ డేలో అట్లా. సో యా, ఇక్కడైతే మేమైతే ఫస్ట్ మంచిగా ఫోటో సెషన్ అంతా కంప్లీట్ చేసేసుకొని, యాక్చువల్లీ ఒక సాడెస్ట్ పార్ట్ ఏంటంటే మా అన్న పెళ్ళిలో మా అక్కనే రాలే గైస్. మేము యాక్చువల్లీ ముగ్గురం అనమాట, నేను, మా అన్న, మా అక్క. మా అక్క యూఎస్లోనే ఉంటుంది, మా అన్న యూఎస్లో ఉంటాడు. బట్ పెళ్ళికి అయితే వచ్చినాడు కానీ మా అక్క అయితే రాలేకపోయింది. సో ఇదైతే ఎప్పటికీ అదొక బ్యాడ్ ఫీలింగ్ యాక్చువల్లీ. ఎప్పుడు ఎప్పుడు ఇంకా ఎప్పటికి ఉంటుంది అది మనకి ఇంకా మనసులో, అంటే అన్నయ్య పెళ్ళికి రాలే నేను అన్నట్టు. సో నేనైతే అస్సలు ఉండలేకపోతా. బట్ ఇంకా మా అక్క చాలా ఏడ్చింది ఆ రోజు పొద్దునంతా. అందుకే దాని ఫోటో ఇంతకుముందు వీడియో కాల్లో కూడా ఇట్లా సాడ్గా ఉందనమాట. అండ్ మా అన్నయ్య అందరూ ఏడ్చినారు. బట్ లేటర్ ఆన్ ఇంకా ఏం చేస్తామన్నట్టు we started this event. So మీరైతే చూసేయండి. Yeah, let's start. So guys, actually అన్నయ్య పక్కన తోడు పెళ్లి కొడుకులాగా ఎవరో ఒక చిన్న పిల్లల్ని కూర్చోబెడతారు. కానీ మాకు ఆ టైంకి ఎవ్వరు లేరనమాట పిల్లలు. చాలామంది పిల్లలు ఉన్నా కానీ ఆ టైంకి అయితే ఎవరు లేకుండే. సో అందుకని ఇక్కడైతే మా ప్రసాద్ అన్నని కూర్చోబెట్టినాం. ప్రసాద్ అన్న ఎవరంటే సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ నేను ఉన్నప్పటి నుండి అప్పటి నుండే మా ఇంట్లో వర్క్ చేసేటోడు. మాకు శారీ బిజినెస్ ఉండే అనమాట. సో అది అంతా చూసుకునేటోడు, వర్క్ చేసేటోడు. అండ్ తర్వాత ఇప్పటికీ డ్రైవింగ్ అంతా చేస్తున్నాడు. సో వెరీ స్పెషల్ అండ్ ఇంకా ఫ్యామిలీ మెంబర్ లానే అనమాట. సో ఇంక అప్పటి నుండి చిన్నప్పటి నుండి చూస్తున్నాను మమ్మల్ని. సో ఇంకా అన్ననే ఉంటే అన్ననే కూర్చోబెట్టినాము. సో మీరు ఎవరో అనుకుంటారు, సో అందుకే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
ఇదేం కనిపిస్తుంది.
ఇప్పుడు ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది పెళ్ళి అయిపోయి, బట్ ఇప్పటికి కూడా పెళ్ళి గురించి ఆలోచిస్తే భయం అవుతుంది. ఎందుకంటే ఎన్ని ఉంటాయి తెలుసా గైస్, లిటరలీ పది ఇరవై పనులు ఉంటున్నాయి అన్నీ ఒక్క దగ్గరనే. అండ్ పెళ్ళి చేయడమే చాలా కష్టం. అంటే మేము అప్పుడే షిఫ్టింగ్ అనమాట, ఇల్లు అంతా షిఫ్టింగ్ ఉండే. ఫస్ట్ అన్నీ రాగానే షిఫ్టింగ్ ఒక రోజు అయిపోయింది. నెక్స్ట్ ఏమో వదినని కలపనీకి వెళ్ళిండు, ఫస్ట్ టైం అదే కలవడం అనమాట. సో అరేంజ్ మ్యారేజ్ కదా, సో ఫస్ట్ అప్పుడే కలిసిండు. అండ్ దాని తర్వాత షాపింగ్కి ఒక రోజులో మొత్తం షాపింగ్ అన్ని ఈవెంట్స్కి తీసేసుకున్నాడు. లిటరలీ దానికైతే హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. మనకైతే అస్సలు మనం చేయలేము, బట్ వన్ డేలోనే లిటరలీ మొత్తం షాపింగ్ అయిపోయింది. అప్పుడు నేను వీడియో కూడా తీసాను, ఒకవేళ చూడాలనుకుంటే చూడండి. అండ్ దాని తర్వాత మళ్ళీ ఇవన్నీ సదరడం ఇవన్నీ ఉండే. అండ్ తర్వాత పెళ్ళి హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ యా పెళ్ళి హడావిడి అంటేనే ఒక రేంజ్లో ఉంటుందంటే ఇవన్నీ ఉండే అనమాట మాకు. ఇంకా అవన్నీ తర్వాత ఇంకా పెళ్ళికి పెళ్ళి కొడుకుని, హల్దీని, ఏమంటారు పెళ్ళి, రిసెప్షన్, సత్యనారాయణ పూజ, పదహారు పండుగ అని ఉంటుంది తెలంగాణ తెలంగాణ వాళ్ళకైతే తెలుస్తుంది. సో ఇవన్నీ ఉంటాయి అనమాట. అండ్ దాని తర్వాత we they also planned for honeymoon trip అని చెప్పేసి సో మున్నార్కి వెళ్ళినారు కేరళకి. అండ్ ఇదేమో మా కజిన్ అనమాట. సో అది వచ్చినందుకు జర మంచిగా అనిపించింది, ఎందుకంటే మా అక్క ఆల్రెడీ మిస్ అయిపోయింది కదా, సో ఈ అక్క కూడా ఉండే అని చెప్పేసి అట్లీస్ట్ ఇదన్నీ ఉండే కదా అని చెప్పేసి మంచిగా అనిపించింది. సో యా మేమైతే ఘోరంగా ఎంజాయ్ చేసినాము. ఇంత హడావిడి ఉన్నా కూడా అన్ని ఈవెంట్స్ చాలా అంటే చాలా బాగా జరిగినాయి. అండ్ టెడ్డీ గాడు కూడా ఉండే కాబట్టి వాడు కూడా మంచిగా ఎంజాయ్ చేసిండు, మంచిగా అనిపించింది మాకు కూడా. అన్ని ఈవెంట్స్లో నాకైతే ఫేవరెట్ వచ్చేసి భరత్ అనమాట. భరత్ అయితే క్రేజీ అయింది. నేను త్వరలో అన్ని వీడియోస్ పోస్ట్ చేశాను. So stay tune, stay tune, stay tuned.
సో ఎంత హడావిడి ఉన్నా కూడా, ఎన్ని టెన్షన్లు ఉన్నా కూడా అంత సెట్ అయ్యేటట్టు, అంటే అన్ని ఈవెంట్స్ సక్సెస్ఫుల్గా అయ్యేటట్టు చేసింది క్రెడిట్స్ అయితే గోస్ టు my dad అనమాట. మా డాడీకి ఇచ్చేయాలి క్రెడిట్స్. ఘోరంగా టెన్షన్లు ఉన్నాయి, ఎందుకంటే ఇల్లు కట్టి చూడు, పెళ్ళి చేసి చూడు అంటారు కదా. సో అవన్నీ రెండు ఒకటేసారి అనమాట. మేము ఇల్లు కట్టడం అయింది, మళ్ళీ పెళ్ళి చే చేయడం అయింది. సో ఇవన్నీ టెన్షన్స్, ఆ ప్రెషర్ మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు ఎంత ఘోరంగా ఉంటుంది అని చెప్పేసి. సో ఇవన్నీ సక్సెస్ఫుల్గా అయిపోయినాయి. సో దానికైతే డాడ్ అండ్ మమ్మీ కారణము, వాళ్ళకి క్రెడిట్స్ ఇవ్వాలి. అండ్ ఎక్కువ ప్రెషర్ తీసుకుంది అయితే డాడీకి. So he deserves a lot. Okay, ఇది చెప్దాం అనుకున్నా, ఇది మెన్షన్ చేయాలనుకున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరికైనా, మా మామయ్యకైనా, ఇప్పుడు మా వదిన వాళ్ళ పేరెంట్స్ కూడా ఉంటుంది టెన్షన్, పెళ్ళి అయిపోయే వరకు టెన్షన్ ఉంటుంది. మా డాడీ డాడీ కూడా మమ్మీ కూడా ఫుల్ టెన్షన్ ఉండే పెళ్ళి అయిపోయే వరకు అని చెప్పేసి. బట్ వన్స్ పెళ్ళి అవ్వగానే బరాత్ అవుతుంది చూడండి, ఆ బరాత్లో మా డాడీ ఏం ఎంజాయ్ చేసిండు, ఏం డ్యాన్స్ చేసిండ్రు, లిటరలీ అందరూ అందరినీ బీట్ చేసి వేసిండు అనమాట. సో అవన్నీ పోస్ట్ చేస్తాను. సో స్టే ట్యూన్డ్, నేను మంచిగా వీడియోస్ అన్నీ పెడుతూ ఉంటాను, మీరు కూడా ఎంజాయ్ చేస్తారని అనుకుంటాను. So yeah.
పంతులు అయితే ఒక టైం ఇస్తారనమాట. సో ఆ టైం లోపు మనం పెళ్లి కొడుకుని చేసేయాలి. సో అందుకని నైన్ వరకు అట్లా ఇచ్చినట్టున్నారు. సో పొద్దున్న అయిపోయింది. అండ్ దాని తర్వాత మళ్ళీ ఈవినింగ్ హల్దీ ఉండే, దాని తర్వాత మళ్ళీ పెళ్లి కొడుకుని చేసినాము. సో అప్పుడు ఫ్యామిలీ అందరూ ఉండే, రిలేటివ్స్ అందరూ ఉండే అనమాట. సో ఆ వీడియో నేను మళ్ళీ నెక్స్ట్ పోస్ట్ చేస్తాను ఒక వన్ డేలో. So stay tuned for that, అందరినీ చూపిస్తాను. అండ్ యా ఈ వీడియో అయితే ఇదే అనమాట. అండ్ యా మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో ఆ వీడియో కోసం వెయిట్ చేయండి. And don't forget to subscribe. Bye.